శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు మార్చి నెల ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి సింహరాశి వారికి ఈ నెలలో ఒక అద్భుతమైనటువంటి యోగం ఏర్పడింది. అదేంటంటే లాభస్థానంలో గురువు. చాలా కాలంగా అంటే కొన్ని నెలలుగా పదకొండో స్థానంలో గురువు వక్రగమనంలో ఉంటూ ప్రతిదీ చివరిదాకా అవకాశం రావడం, చివరి నిమిషంలో మిస్ అవ్వడం జరగడం జరిగింది. వస్తే ఒకేసారి రెండు మూడు అవకాశాలు రావడం, ఇవన్నీ కూడా జాతకుని చాలా కన్ఫ్యూజ్ చేయడం జరిగింది. మరి ప్రస్తుతం ఎవరైతే సింహరాశిలో మరి రేపు రాబోయే ఎన్నికల్లో పోటీ చేద్దాం అనుకుంటున్నారో, కొత్తగా సీటు సంపాదిద్దాం అనుకుంటున్నారో, లేదంటే మీరు ఏదైనా ఒక సినిమా డైరెక్టరు అయి ఉంటే మీకు ఆశిస్తున్నటువంటి అవకాశం ఒక హీరో దగ్గర నుంచి రావడానికి కానీ ఈ నెల పదకొండో తారీఖు తర్వాత మీ జీవితంలో కొన్నాళ్ళుగా చేస్తున్న ప్రయత్నం అనేది ఫలించబోతుంది అన్నమాట. అంటే ఒక ఆరు నెలలుగా ప్రయత్నం చేస్తున్నారు, అది మీకు మార్చి పదకొండు తర్వాత సక్సెస్ అవ్వడం జరుగుతుంది. అంటే వక్రగమనంలో ఉన్నటువంటి గురువు రుజుమార్గంలో ఉంటూ ఇంచుమించుగా మీకు అవకాశం ఎప్పుడు దాకా ఉంటుందంటే మే నెల ముప్పై ఒకటో తారీఖు వరకు మాత్రమే గురువు పదకొండో స్థానంలో రుజుమార్గంలో రావడం వల్ల మీరు చేసే ప్రయత్నం ఎటువంటి మీడియేటర్ లేకుండా, మధ్యవర్తి లేకుండా కంప్లీట్గా మీరే పొందే అవకాశం ఉంది. కాబట్టి సిన్సియర్గా ప్రయత్నం చేయండి. జీవితంలో మరచిపోని గొప్ప అవకాశం అన్నది మీకు ఈ పదకొండో తారీఖున రావడం జరుగుతుంది. ప్రధానంగా పంచమాధిపతిగా గురువు అంటే మీలో ఉన్నటువంటి టాలెంటు, విద్వత్తు, నైపుణ్యం ఏదైనా వచ్చు, దానికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మీ సంతానానికి అటువంటి అవకాశాలు రావచ్చు. వాళ్ళకి విదేశ అవకాశం కానీ, అలాగే వాళ్ళకి పెళ్లి అవకాశం కానీ, మీరు వారి కొరకు ఏదైతే ఆశిస్తున్నారో, అంటే మీ పిల్లలకు ఏది కావాలని మీరు కోరుకుంటున్నారో అది ఆ కోరిక మీకు ఈ నెలలో పదకొండు తర్వాత తీరడం జరుగుతుంది. ఇక ప్రధానంగా అష్టమం, అష్టమాధిపతిగా లాభస్థితి అన్నది ఆకస్మిక లాభం లాంటిది. ఏదైనా ఒక స్థిరాస్తి కానీ మీకు మీ అత్తవారి దగ్గర నుంచి కానీ, ప్రభుత్వం దగ్గర నుంచి కానీ రహస్యంగా మీరు ఇంతకాలంగా దాచుకున్నటువంటి చిట్ ఫండో, ఒక ఇన్సూరెన్సో, ఏదైనా ఇన్వెస్ట్మెంటో ఇటువంటివి మీకు ఒకేసారి అధిక మొత్తంలో తిరిగి రావడం జరుగుతూ ఉంది. ఇంత మీద ఏంటంటే మీకు పిల్లల విషయంలో అదృష్టం కలుగుతుంది, వ్యక్తి వ్యక్తిగతంగా మీ టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ఇక ఆర్థిక పరంగా నో డౌట్ కంప్లీట్గా రెగ్యులర్గా ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. ఇక ప్రధానంగా ఏంటంటే శుక్రుడు మరి తృతీయ దశమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు ప్రస్తుతం అష్టమ స్థానంలో ఈ మార్చి ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదు మధ్యలో ఉచ్చ స్థితిలో ఉండడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి శని భగవానుతో కలిగడం వలన సడన్గా ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగం నుంచి వేరొక ఉద్యోగంలోకి మారడం జరుగుతుంటుంది. అంటే సడన్గా ఒక డబల్ ప్రమోషన్ లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఉన్న ఉద్యోగానికి మానివేయటం, కొత్త దాంట్లోకి మారడానికి కూడా అవకాశం ఉంది. ప్రస్తుతం ఏదో ఒక బ్యాంక్లోనో ఇంకో దాంట్లోనో జాబ్ చేస్తున్నారు. సడన్గా సినిమా రంగంలో ఎంటర్ అయ్యి అక్కడ మీరు సినిమాలో కొత్తగా యాక్షన్ చేయడం కానీ, లేదంటే ఏదో ఒక ఇండస్ట్రీ ప్రారంభించడం కానీ, ఈ విధంగా మీ యొక్క వృత్తి మారబోతుంది. లేదంటే ఒక సంస్థలో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఒకేసారి ఎదగడం జరుగుతుంది. అంటే ప్రస్తుతం చేస్తున్న వృత్తిలో మార్పు రావడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఇది స్త్రీలకి మరింత గొప్ప అవకాశం అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సడన్గా మీకు కొద్దిగా ఇబ్బంది కలిగినా then ఆఫ్టర్గా మంచి సక్సెస్ అన్నది కొద్ది రోజుల్లోనే మారడం జరుగుతుంది. అలాగే మీరు ఈ సమయంలో మీరు ఏదైనా ఒక ఇండస్ట్రీ స్థాపించాలన్నా, కొత్తగా పెద్ద ఇన్వెస్ట్మెంట్తో వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా మీకు పెద్ద మొత్తంలో ధనం, అది విదేశ సంస్థ నుంచి కానీ స్వదేశ బ్యాంకుల నుంచి కానీ పెద్ద మొత్తంలో రుణ సౌకర్యం అనేది రావడం జరుగుతుంది. ఈ సమయంలో అనేక మంది మీతో కలిసి వ్యాపారం చేయాలని, మీతో కలిసి ముందుకు వెళ్ళాలనే ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఇక్కడ సప్తమ స్థానంలో రాహువు, కుజ, రవి, బుధ గ్రహాలు చాలా వరకు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తుంటాయి. కాబట్టి ఏదన్నా మీరు కొత్త వ్యవహారం స్టార్ట్ చేసినప్పుడు మిమ్మల్ని మీరే నమ్ముకోవాలి. ఎటువంటి పార్ట్నర్స్ లేకుండా స్వతంత్రంగానే చేయాలి తప్ప ఇతరులను నమ్ముకోవడం వల్ల మొత్తం ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అలాగే కావాలని కొంతమంది మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. ఈవెన్ మీ భార్యను కానీ మీ భర్తను కానీ నమ్మే పని లేదు ఈ సమయంలో. ఏదైనా మీకు మీరే నమ్ముకుంటే మీ ప్రయత్నం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. బట్ ఏదైనా వివాహ జీవితంలో కొన్ని అనుకోని సమస్యలు, విపత్తులు తలెత్తే అవకాశం ఉంది. స్వస్తి.